Hi everyone, welcome to Apoorva Vantalu. ముందుగా మీ అందరికీ vinayakachavithi పండుగ శుభాకాంక్షలు. ఎలా జరుపుకున్నారండి పండుగని? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో డెఫినెట్గా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. విజయవాడలో వరద ఉధృతి అనేది పూర్తిగా తగ్గి ప్రజలు ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం లేకుండా చక్కగా సంక్షేమంగా సుభిక్షంగా ఉండాలని ఆ వినాయకుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే ఇటువంటి విపత్కర పరిస్థితులు రాకుండా చూడు స్వామి అని చెప్పని నేను మనసారా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈ vinayakachavithi మీ ఇంట సకల శుభాలను, అష్టైశ్వర్యాలను తీసుకురావాలని, అలాగే మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని, ఇంకా మొదలుపెట్టిన ప్రతి పని ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మేము vinayakachavithi ఎలా జరుపుకున్నాము, ఇంకా మా ఇంట్లో నాకు తెలిసి vinayakachavithi నేను ఫాలో అయ్యే ఆచారాలు, కొన్ని నియమాలు అన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే డెఫినెట్గా ఇలాంటి మంచి వీడియోస్ కోసం, వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ మార్నింగే మా పిల్లలు, మా వారు, ఇంకా మా పిన్ని వాళ్ళ పిల్లలు అందరూ కూడా కలిసి మార్కెట్కి స్వామివారి బొమ్మను తెచ్చుకుందామని, అలాగే స్వామివారికి పెట్టే పత్రి, ఇంకా రకరకాల పండ్లు తెచ్చుకుందామని వెళ్ళారు. అసలు ఇలాగా స్వామివారిని ఇన్ని రూపాలలో తీర్చిదిద్ది అలా మార్కెట్లో పెడితే అవి చూస్తే మనకి ఎంత సంతోషం అనిపిస్తుందో కదండి. నాకైతే వాళ్ళు వీడియో తీసుకొస్తే అది చూసే చాలా హ్యాపీ అనిపించింది. ఇలాగా బండి మీద ఉన్న వినాయకుడు ఉన్నారు, అమ్మ భలే ఉంది అని చెప్పని మా పెద్దోడు అన్నాడు. చుట్టానికి భలే ముచ్చట అనిపించిందండి. రకరకాల రూపాల్లో ఆ స్వామి అలా కొలువై ఉండి ఈ 11 రోజులు చక్కగా మన చేత పూజలు అందుకొని మనం స్వామివారికి రకరకాల నైవేద్యాలు చేసి పెట్టి పిల్లలందరూ సందడిగా నిండుగా చేసుకునే పండగ మొదటి పండుగ vinayakachavithi. అసలు మనకన్నా కూడా పిల్లల సంబరం అనేది ఈ పండగకి చూడాలండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో వాళ్ళైతే. నేనైతే ఆ రోజు ఇలా నైవేద్యాల్ని చేసే లోపల మా పిల్లలు, మా వారు చక్కగా స్నానం అది ఆచరించి స్వామివారికి పాల వెల్లి ఇంకా మండపం చక్కగా కట్టేసేసి మండపాన్ని పూలతో అలంకరించి పాల వెల్లిపై తెచ్చిన 21 రకాల పత్రిని కూడా పెట్టేసేసి అటు ఇటు అరిటాకులు పెట్టి జిల్లేడుకాయలు, ఉమ్మెత్త పూలు, ఇంకా స్వామివారికి అన్నిటికన్నా ముఖ్యమైన ఛత్రి ఇవన్నీ కూడా పెట్టేసేసి అలంకరణ చేసి స్వామివారిని మండపంలో తీర్చిదిద్దారండి. గౌరమ్మను చేసి స్వామివారి దగ్గర పెట్టాను. గౌరమ్మ లేకుండా ఏ పూజ చేసుకోం కదా, అందుకని చెప్పని చక్కగా పసుపుతో గౌరమ్మను చేసి అమ్మకి బొట్టు పెట్టేసేసి అక్షతలు పువ్వులు పెట్టి అమ్మకి ప్రాణ ప్రతిష్ఠ చేసి తర్వాత స్వామివారికి కూడా ప్రాణ ప్రతిష్ఠ అనేది చేసేసి చక్కగా పూజని మొదలుపెట్టాను. మీకు మంత్రాలైతే నేను వినిపించలేకపోయాను, కానీ చక్కగా అష్టోత్తరం చదువుకున్నానండి. అష్టోత్తరం చదువుకొని మా ఇంటి దగ్గర గరిక అనేది లభించింది. ఆ గరికని చక్కగా స్వామివారికి సమర్పించాను. మనం గరికని సమర్పించడం వల్ల 21 రకాల పత్రాలు సమర్పించిన ఫలితం అనేది మనకి వస్తుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో 21 పత్రాలంటే మనకి దొరకవు కదా, అందుకని గరికనే సమర్పించాలి. అన్నిటికన్నా కూడా వినాయకునికి గరిక అనేది చాలా చాలా ముఖ్యమండి. 3 నుంచి 11 వరకు చిన్నల నుంచి పెద్దల వరకు అందరూ కూడా స్వామివారికి గుంజిళ్ళు తీసి దండం పెట్టుకోవాలని నాకైతే ఒకసారి గుళ్ళో పంతులు గారు చెప్పారండి. చాలా ప్రీతట స్వామికి అలా గుంజిళ్ళు తీయటం. మేము ఇంకా పచ్చి ఉండ్రాళ్ళు అనేవి ఒక 21 చేసి పక్కన పెట్టుకుంటామండి. ఆ 21 పచ్చి ఉండ్రాళ్ళను కూడా స్వామివారి మీద నుంచి అలాగ పోస్తామండి. ఇదొక ఆచారం, మేము కూడా ఫాలో అయ్యేది. మీరు కూడా ఫాలో అయితే డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇంకా ఇలాగ గుంజిళ్ళను తీయటం వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా జరుగుతుందండి. అలాగే బ్రెయిన్కి సంబంధించిన నరాలు కూడా యాక్టివేట్ అయ్యి మనకి బ్రెయిన్ అనేది షార్పెన్ అవుతుంది. మన పెద్దలు మనకి పెట్టిన ప్రతి ఆచారం వెనక ఏదో ఒక శాస్త్రీయపరమైన కారణం అనేది డెఫినెట్గా ఉంటుందండి. మాకు సీజనల్గా దొరికే కాయలన్నీ కూడా తెచ్చి స్వామివారికి సమర్పించాము. కంకులు, అలాగే ఇంకా దోస పండు అనేది ఈ పండక్కి డెఫినెట్గా స్వామివారికి సమర్పిస్తామండి. దోస పండు అంటే స్వామివారికి ఎంతో ఇష్టం అని చెప్పని నాకు తెలియదండి. నేను చాగంటి గారి ప్రవచనాల్లో విని నేను ఒక 3 ఏళ్ల నుంచి సమర్పిస్తున్నాను. దోస పండుని స్వామివారికి సమర్పించిన తర్వాత ఇంటిల్లి పాది దాన్ని నైవేద్యంగా తీసుకోవాలంటండి. మాకైతే మారేడు ఫలము కొబ్బరి చిప్ప పక్కన కనపడుతుంది కదండి, అదొకటి దొరికింది, అందుకని స్వామివారికి సమర్పించాను. ఇంకా దబ్బకాయలు కూడా సమర్పించి స్వామివారికి ఇలా హారతిస్తున్నాను. పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఇంటి బయట అలంకరణ అయితే బంతి పూలతోటి ఇలాగా అలంకరించుకున్నాను. ఇది వచ్చేసి సాయంత్రం అండి. సాయంత్రం పూట పూజ అది చేసుకున్న తర్వాత మాకు ఇంటి దగ్గరలో వినాయకుడిని పెట్టారండి. ఆ లైటింగ్ అంతా అదే. ఇది అఖండ దీపం అండి. స్వామివారి దగ్గర 11 రోజులు అలా వెలుగుతూనే ఉంటుందండి. చక్కగా ఇట్లాగా డెకరేషన్ అనేది చేసి ప్రతి సంవత్సరం కూడా స్వామివారిని చక్కగా నెలకొల్పుతారండి. అది కూడా ఇక్కడ ప్రత్యేకంగా మట్టి విగ్రహాన్ని పెడతారు. చక్కగా స్వామివారికి నేను కూడా దండం పెట్టుకున్నానండి. మేము ఈవినింగ్ పూజ అయిపోయినాక 3 నుంచి మొదలుకొని 5 వినాయకుల్ని చూడటం మాకు సాంగ్యమండి, ఆచారం అంటారు కదా అట్లాగా. అలా చూడటం వల్ల శుభ ఫలితాలు దొరుకుతాయని చెప్పని మేము నమ్ముతాము. ఇంకా ఇంటి దగ్గర ఉన్న స్వామివారిని చూసిన తర్వాత మా పిన్నిగారి ఇంటికి వెళ్ళానండి. మా పిన్నిగారి ఇంట్లో కూడా చాలా చిన్న వినాయకుని విగ్రహాన్ని పిన్నిగారు అమర్చుకున్నారు. స్వామివారికి మేము వెళ్ళేటప్పటికి దీపారాధన చేసి హారతిచ్చి చక్కగా అరటిపండుని నివేదిస్తున్నారు. స్వామివారికి అరటిపళ్ళు, కొబ్బరికాయలేనండి అన్నిటికన్నా కూడా చాలా ఇష్టమైనవి. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా అమ్మగారి ఇంటి దగ్గరికి వెళ్ళే దారిలో ఇంకొక వినాయకుడిని చక్కగా ఇట్లా కొలువు తీర్చారు. ఇక్కడ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మనే పెట్టారండి, కానీ చూడటానికి చాలా నిండుగా చాలా బాగుంది. మాకైతే ఆ రోజంతా కూడా ఇట్లా వాన కురుస్తూనే ఉందండి. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇట్లాగా ఎల్లో కలర్ ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అరిటాకులతో చక్కగా స్వామివారి పందిరి పైన అంతా పత్రి అది వేసి చిన్న మట్టి విగ్రహాన్ని పెట్టారు. ఇది కలర్ ఇలా ఉంది కానీ మామూలుగా ఈ స్వామివారు కూడా మట్టితో తీర్చిదిద్దిన స్వామేనండి. ఇట్లాగా రూపాయి బిళ్ళని కుడుముతో కలిపి పెట్టడం అనేది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఆచారం అండి. మా అమ్మగారు కూడా స్వామివారిని చక్కగా అలంకరించుకొని లడ్డు ప్రసాదంగా పెట్టి పూజించుకున్నారు. ఇలా ఒకే రోజు 5 వినాయకుల్ని చూడటం అనేది చాలా సంతోషం అనిపించిందండి. నలుగురినే చూపించారు, ఐదో వినాయకుడు ఎక్కడ అంటారేమో, మా ఇంట్లోది కూడా లెక్కేనండి. ఇదైతే తర్వాత రోజు పొద్దున పూట వీడియో. ఇంకా పొద్దున్నే పూర్వను చక్కగా స్నానం చేసేసి నేను పూజ చేస్తానని చెప్పని స్వామివారికి ఇట్లా గులాబీలతో పూలు అలంకరించేసేసి చక్కగా పూజ చేసుకుంటున్నాడు. స్వామి ఏమైనా తప్పులు చేస్తే క్షమించు స్వామి అని చెప్పని చక్కగా దండం పెట్టుకున్నాడండి. మేమైతే ఆ రోజు పెరుగన్నాన్ని ఉప్పు వేయకుండా నిండుకుండ అన్నం తీసిపెట్టి స్వామికి నివేదించి స్వామివారిని ఇంకా నిమజ్జనానికి రెడీ చేస్తున్నాము. స్వామివారికి వేసిన పత్రి అవన్నీ కూడా చక్కగా తీసేసేసి ఒక బ్యాగ్లో పెట్టుకొని పూర్వని ఇట్లాగా ఊరేగింపుగా తీసుకెళ్ళి స్వామివారిని చక్కగా ఒక సంచిలో పెట్టుకొని స్వామివారితో పాటు కూడా ఒక రూపాయి బిళ్ళని పెట్టి ఆ పత్రిని స్వామివారిని మా ఇంటి దగ్గర ఒక మంచినీళ్ళ కాలం ఉందండి, అక్కడ నిమజ్జనం చేశారు. మా పిన్ని వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో, అలాగే మా పిన్ని గారి ఇంట్లో స్వామివారిని చక్కగా తీసుకెళ్ళి హ్యాపీగా అదొక పండగలాగా నిమజ్జనం చేసి వచ్చారు. ఈ పండగ పిల్లలకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ఎన్నో ఆచారాలు, మంచి విషయాలు నేర్పిస్తుంది. పందిర్లో చక్కగా ప్రసాదాలను పంచుకుంటారు. దాంతో వాళ్ళకి షేరింగ్ అనేది అలవాటు అవుతుంది. వాళ్ళు చక్కగా అందరు కలిసి ఆడుకుంటారు. పిల్లలకి చాలా ఇష్టమైన పండగల్లో ఇదొకటండి. ఎందుకంటే వాళ్ళు ఈ పండగని చాలా ఎంజాయ్ చేస్తారు కాబట్టి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వంటల కోసం, వీడియోస్ కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.